Malkapuram circle inspector Vidyasagar drugs నివారణపై పోరాటం. ఉదయం 11 గంటలకు సరస్వతి విద్యా విహార్ స్కూల్లో 10వ తరగతి విద్యార్థులతో సమాజంలో డ్రగ్స్, గంజాయి తాగడం వల్ల దుష్ప్రభావాలపై విద్యార్థులతో అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. పశ్చిమ నియోజకవర్గం జీవీఎంసీ 60 వార్డులో ఉన్న సరస్వతి విద్యా విహార్ స్కూల్ నందు 10 హెచ్ స్టూడెంట్స్తో మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్ డ్రగ్స్ గంజాయిపై సదస్సును నిర్వహించడం జరిగింది. డ్రగ్స్ కి గంజాయికి అలవాటు పడితే వాటి అనర్థాలు, నష్టమును స్టూడెంట్స్ కి తెలియపరుస్తూ, వాటి జోలికి పోకుండా ఉండే విధంగా స్టూడెంట్స్ కి తెలియపరుస్తూ, ఎట్టి పరిస్థితులలోనూ డ్రగ్స్ కు దూరంగా ఉండే విధంగా వారితో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. డ్రగ్స్ తో పాటుగా మత్తు పానీయలు, గుట్కా, పాన్ పరాగ్, సిగరెట్, కైనీలుకి కూడా అలవాటు పడి నా కూడా ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. వాటి జోలికి కూడా ఎవ్వరూ వెళ్లకండి, వెళ్లి ఆరోగ్యాన్ని పాడు చేసుకునవద్దు. మీరు బాగుగా చదువుకుని మీ తల్లిదండ్రులకు, మీ గురువులకు, సమాజము గర్వపడే విధంగా మీ భవిష్యత్తును పూల బాటలో ఉండే విధంగా నడుచుకొనండి. డ్రగ్స్ను ఎవరైనా విక్రయించినా, సేవించినా, మీకు తెలిసిన మాకు తెలియజేసిన మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మొబైల్ నోకి గాని 100కి గాని ఫోన్ చేసి చెప్పండి. ఇది మా విన్నపం. డ్రగ్స్ వాడి చెడ్డవానిగా ముద్రపడతరా? డ్రగ్స్ కి దూరంగా ఉండి మీ తల్లిదండ్రులకు, గురువులకు, సమాజానికి మంచివానిగా ఉంటారా? గుర్తు ఉంచుకుని డ్రగ్స్ను, గంజాయిను సమాజమును నుండి పారద్రోలి ఆనందముగా ఉందాము.